ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడో భాగంలో ఉన్న గీతావాక్యములు 18 నుండి 21 వరకు చెప్పుకుందాం. గీతావాక్యం 18. మీనము గంధము సుగంధము కస్తూరి నీరు జంబీరము అన్నీ బావిలో ఉన్నాయి. అంటే విష్ణువు మత్స్యావతారమును ధరించి నీటిలో మునిగి ఉన్న భూమిని, సమస్త ప్రాణికోటిని సుగంధంతోడ అనగా భూమితోడ ఓంకార రూపమును కాపాడాడు. గీతావాక్యం 19. సాగుతాది దండము. మాలా మాదిగ వారు యాడ చూసినా ఒకటిగా ఉన్నారు. ధారణ మాదిగ మంత్రము. ఈ వాక్యం యొక్క అర్థం ఏంటంటే, ఎచ్చట చూసినా భూలోకమునందు మాలా మాదిగ వారు దండమును అనగా నాగలిని ధరించి భూమిని దున్ని పండించుకుంటూ ఉన్నారు. ధారణతో అనగా దైవము తప్ప ఇతరము ఏమీ లేదని విశ్వాసముతో జీవమును సాగిస్తున్నారు, జీవనమును సాగించుచున్నారు. వీరికి దండమే అనగా నాగలియే మంత్రమై సదా రక్షిస్తూ ఉంది. 20వ గీతావాక్యం. ఎంత దూరము మీరు పోతారు చూడుము, మాసర మంత్రము సగము పెరిగిపోతాయి. అదిగో దీపములు సంతనగా లేక పెరుగుతున్నాయి. వందనము మంగళివారి పిల్లవారు, చాకలివారి పిల్లకాయలు పెరుగుతున్నారు. దారి చదరముగా నడవండి నడవండి అని చెప్పుతున్నారు. ఈ గీతావాక్యం యొక్క అర్థం ఏంటంటే, మీరు భూలోకమున ఎంత దూరం పోయినా ఎక్కడికక్కడ మాలామాదిగ వారికి నాగలి మాత్రమే సగమునకు పెరిగి వారిని రక్షిస్తుంది. వారి వంశంలోని దీపములు అనగా సంతానములు సరియగు సంతన లేక పెరుగుచున్నవి. శూద్రజాతికి చెందిన మంగలి, చాకలి మొదలగు వారి పిల్లలు సరి అయిన నడవడి లేక పెరుగుతున్నారు. కనుక వారిని భూమికి వందనము చేయుటయందు నేర్పురులుగా చెయ్యాలి. అనగా ప్రతివారు శ్రమించి పని చేయాలి అని అర్థం. 21. మంగలివారు మదనము. వారు ఎన్ని చెప్పినా వినలేదు. ఏమీ లేదు దేముడు.
మంగలి చాకలి వారి పిల్లలు మదనముతో ఏమి చెప్పినా వినుటలేదు అని వారిని వదిలివేయవద్దు. కాబట్టి పిల్లలుగా ఉన్నప్పుడే సరైన నడవడిక నేర్పిస్తూ వారికి కష్టం విలువ తెలిసేలా పెంచాలి. పంచభూతములకు నమస్కారములు చేయుట నేర్పించాలి. భగవంతుని యొక్క నామస్మరణ చేయుట చిన్నప్పటి నుంచే అలవాటు చేయాలి. ఇలా ప్రతి ఒక్కరూ వాళ్ళ పిల్లలకి నేర్పిస్తే వారి తరం వచ్చేసరికి ఖచ్చితంగా రామరాజ్యం అయి తీరుతుంది. ఎక్కడ చూసినా ధర్మమే కనపడుతుంది. ప్రతి ఒక్కరూ శ్రీ స్వామివారు బోధించిన మంత్రం ఓం నారాయణ ఆదినారాయణ అనే మంత్రం ఎల్లప్పుడూ మనసులో స్మరిస్తూనే ఉండండి. మనకు వచ్చే సర్వ ఆపదల నుండి శ్రీ స్వామివారు మనల్ని తప్పకుండా రక్షిస్తారు. ఈ గీతావాక్యముల యొక్క అర్థం ఇంతటితో పూర్తయింది. తరువాయి భాగంలో మనం గీతావాక్యములు 22 నుంచి 24 వరకు చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది.